పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Sandhya theatre ఉదంతంలో జరిగినటువంటి పరిణామాలు, అల్లు అర్జున్ అరెస్టు తర్వాత జరిగిన పరిణామాలు మొత్తం కలిపి ప్రతిరోజు ఒక ట్విస్ట్. పుష్ప సినిమాలో ఎలా అయితే ఆ సస్పెన్స్ వాతావరణం కొనసాగిందో అదే తరహాలో కనిపిస్తుంది. ఫైనల్గా అల్లు అర్జున్కి చిక్కడపల్లి పోలీసులు ఎంక్వైరీకి నోటీస్ ఇచ్చారు. ఆయన పోలీసుల ముందర అటెండ్ అయ్యారు. అల్లు అర్జున్ చెప్పబోయేటువంటి అంశాలు, పోలీసులు విచారించబోయేటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయి, అలానే ప్రెస్ మీట్ తర్వాత జరిగిన పరిణామాలపైనే రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసులు కానీ మరింత ఎక్కువ అసహనంతో, ఆగ్రహంతో ఉన్నట్టుగా సమాచారం ఉంటుంది. ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
అల్లు అర్జున్ విచారణకు అటెండ్ అయ్యారు. అసలు ఇది ఎవరు ఊహించాలంటే ఆయన ఇంటరిమ్ బెయిల్లో ఉన్నారు కాబట్టి బెయిల్ రద్దు కోసం బహుశా ఇవాళ పిటిషన్ మూవ్ అవుతుంది, పోలీసులు మూవ్ చేస్తారు అని అందరూ అనుకున్నారు.
ఏం మాట్లాడు
సడన్గా 11 గంటలకి ఎంక్వైరీకి పిలిచారు. సో ఆయన కూడా బయలుదేరి వెళ్ళారు. రాత్రి అర్ధరాత్రి అంతా న్యాయ నిపుణులతో, ఆయన సంబంధించినటువంటి లాయర్లతో ఏ ప్రశ్నలు అడగవచ్చు, ఏం సమాధానం చెప్పవచ్చు, వీటన్నిటి మీద కూడా డిస్కషన్స్ జరిగినాయని చెప్పిన వార్తలు వస్తున్నాయి. సో ఏం జరగవచ్చు?
అంటే Chikkadpally Raju Naik station house officer మీరు అన్నట్టు నోటీస్ రాత్రి 11 గంటలకి వెళ్ళిన మాట వాస్తవం. అంటే కేసు ఇది ఏంటంటే ఆయన పూర్తి స్థాయి బెయిల్ ఇవ్వాల కోర్టు, ఇంటీరియం బెయిల్ ఇచ్చారు. అంటే మధ్యంతర బెయిల్ మాత్రమే, అది కూడా 4 వారాలే. పూర్తి బెయిల్ ఎక్కడ వేయాలో నాంపల్లి ఆ పోలీస్ స్టేషన్ అదే ఆ కోర్టు పరిధిలోనే రావాలి. సరే, ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో పోలీసులు విచారించాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంటుంది. పోలీసులు విచారణకు హాజరు కావాల్సిన బాధ్యత కూడా అల్లు అర్జున్ గారికి ఉంటుంది. నేను హాజరు కాను అంటే అది మళ్ళీ అది రివర్స్ అవుతుంది. ఇప్పటికే ఆయన కొద్దిగా రూల్స్ని అతిక్రమించి నిన్న చాలామంది నాయకులు చెప్పినట్టుగా ఏదైనా కానీ కోర్టు పరిధిలో ఈ కేసు ఉన్నప్పుడు వివరాలని, దాన్ని స్పందించే తీరుని స్పందించకూడదు. మరి ఇప్పుడు మాకు లాయర్లు చెప్పారు, మేము సీతేజను పలకరించలేకపోయాం, గొడవ ఇద్దని చెప్పి తెలిసినప్పుడు ఇది కూడా ఆ లాయర్లకి
అవును, మీడియాతో మాత్రం మా లాయర్లు మాట్లాడమని చెప్పారు.
మాట్లాడమని చెప్పి ఆ లాయర్ని పక్కన కూర్చోబెట్టుకొని
వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు వాళ్ళు ఇచ్చిన వొకాబులరీ రాసుకుని అవే పదాలు మళ్ళీ ఆయన చెప్పి అదేదో రాసి పంపించచ్చుగా నోటు.
సరే, అది మనకు కనపడింది, అక్కడ ఒక తప్పు జరిగింది, అది స్పందించకుండా ఉండాల్సింది. స్పందించకుండా ఒక లెటర్ రూపేణ జరిగిపోయింది, క్షమాపణ కోరి ఉంటే ఇందాక వచ్చేది కాదు. సరే, ఏదైనా వాళ్ళు కూడా ఫిస్టేజ్కి తీసుకున్నారు పోలీసులు, ఏసీపీ రమేష్ కుమార్ అండ్ డీసీపీలు వాళ్ళ ఆధ్వర్యంలో చిక్కడపల్లి రాజు నాయకుల పరిధిలో జరుగుతుంది. దీనికి సంబంధించి వాళ్ళ లాయర్ని కూడా అశోక్ రెడ్డి గారు వెళ్ళారు, తన మామగారు చంద్రశేఖర్ రెడ్డి గారు, నాన్నగారు అల్లు అరవింద్ గారు కూడా ఆయనతో పాటు వెళ్ళింది మనకు కనపడుతుంది. సరే, ఏదైనా కానివ్వండి, విచారించే హక్కు పోలీసులకు ఉంటుంది. ఇప్పుడేంటి, అన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి.
అవును
ఆయన ఎన్ని గంటల దాకా ఉన్నాడు, ఎన్ని గంటలకు ఎంటర్ అయ్యాడు, ఆయన చుట్టూ ఉంది ఎవరు, ఆయన పోలీసులు ఇప్పుడు ఆ క్లిప్పింగ్స్ కూడా వచ్చినాయి. ఆయన వెళ్ళి ఏసీపీ గారు వెళ్ళి రిక్వెస్ట్ చేయటం, ఆయన రానంటాం, తర్వాత డీసీపీ గారు ఎంటర్ అవటం, అప్పుడు బయటికి రావటం, బయటకు వచ్చిన అభివాదం చేయటం, ఇవన్నీ కూడా క్లిప్పింగ్స్. ఇవన్నీ ఏమంటారు, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ అంటారు, సాక్ష్యాలు. ఇవే కోర్టులో కావాల్సింది. మరి ఈ పరిణామాల మధ్య ఆయనకి ఏం చేస్తారంటే విచారించి మీరు ఎందుకు వచ్చారు, మీరు 4వ తారీఖు రిలీజ్ సినిమా, 3వ తారీఖు వస్తున్నామని చెప్పి ఇంటిమేషన్ టు సంధ్యా థియేటర్ యాజమాన్యం, వాళ్ళు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళు వద్దు మేము కంట్రోల్ చేయమని చెప్పారు ఆల్రెడీ. చెప్పినప్పుడు ముందస్తుగా
కానీ అంటే ఇక్కడ ఒక్కటి ఇప్పుడు ఇదంతా అయిపోయింది ఆల్రెడీ. సంధ్య థియేటర్ ఇష్యూ అయిపోయింది, ఆమె చనిపోయింది, తర్వాత ఆ పిల్లాడిని కాపాడే ప్రయత్నాలు ఇవన్నీ జరిగిపోతున్నాయి. ఒకవైపు నుంచి అల్లు అర్జున్కి సంబంధం లేకుండానే జరుగుతున్నాయి, కొంత ఇన్వాల్వ్మెంట్తో కూడా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ వస్తున్న సమస్య ఏంటంటే ఇంటరిమ్ బెయిల్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ మీడియా సమావేశం పెట్టడం ద్వారా తన అభిప్రాయాలను వెల్లడించడం ద్వారా, ఎవరి మీద కోపం లేదంటూనే తన అభిప్రాయాలను వెల్లడించడం ద్వారా పోలీసులు మళ్ళీ ఇంకొక నోట్ రిలీజ్ చేసి వీడియోలు రిలీజ్ చేసి అసలు ఏం జరిగింది సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి సిచ్యువేషన్ అల్లు అర్జునే క్రియేట్ చేశాడు.
అవును,
ఇప్పుడు అల్లు అర్జున్ని విచారణ నిమిత్తం పిలిచిన తర్వాత ఈ అంశాలపైన ప్రశ్నించిన తర్వాత ఇంటరిమ్ బెయిల్లో ఉన్నప్పటికీ అదుపులోకి తీసుకోవడానికి ఎంతవరకు అవకాశం ఉంది?
ఇప్పుడు అదుపులో తీసుకోరు. ఎందుకంటే ఆయన ఎక్కడ పారిపోయే వ్యక్తి కాదు, ఆ ఇంట్లోనే ఉంటున్నాడు. ఆ ఇంటి మీద ఓయూ యూనివర్సిటీ స్టూడెంట్స్ దాడి చేసిన అల్లు అరవింద్ గారు కూడా మేమేమి మాట్లాడడం, పోలీసులు వచ్చారు, అరెస్ట్ చేశారు, మేము ఇక్కడే ఉంటామని చెప్పి చెప్పాడు. సరే, పోలీసులు పూర్తి బెటాలియన్ ఇచ్చారు, దానికి రేవంత్ రెడ్డి గారు కూడా భౌతిక దాడులు కరెక్ట్ కాదని చెప్పి సెక్యూరిటీ ఇచ్చారు.
సెక్యూరిటీ ఇచ్చారు, అవును.
ఇదంతా రూల్ ప్రకారం వెళ్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆయన దేశం విడిచిపెట్టి వెళ్తారనే ఇది ఉన్నప్పుడు, కేసు తీవ్రత ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు, ఈయన వల్ల ఈ యొక్క రాష్ట్రానికి ఈ దేశానికి ఇబ్బంది కలిగిద్ది అనే ఆలోచన ఉన్నప్పుడు, లేకపోతే మనీ లాండరింగ్ కేసులు ఇట్లాంటి మల్టిపుల్గా ఉంటే మాత్రం ఆయన పాస్పోర్ట్ సీజ్ చేసుకుని లుకౌట్ నోటీసులు ఇచ్చి
సో ఎప్పుడైనా పాస్పోర్ట్ సీజ్ చేసుకునే అవకాశం ఉంటుంది, పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయమనొచ్చా?
ఇప్పుడు ఇప్పుడు ఏమవుద్దంటే అండి, 4 వారాలు ఇంటీరియం బెయిల్ మీద ఉన్నారు కాబట్టి కేసు విచారిస్తారు. అది ఎన్ని గంటలు ఇస్తారా, విచారిస్తారా, అక్కడున్న ఆల్రెడీ ఏదైతే ఎలా ఉంటుంది విచారణ అనేది చూపించారు. ఎవరో ఆనంద్ గారు ప్రత్యక్షంగా మనకు అందరికీ ఆల్రెడీ మొత్తం చూపించారు.
అవును అవును అవును.
ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రథమ పౌరుడు, ఆయన గవర్నర్ ఎలా ఉంటారో ముఖ్యమంత్రి గారు ఇది గవర్నమెంట్ కస్టోడియన్గా ఉండాలి. మరి లా అండ్ ఆర్డర్ కూడా ఆయన చేతిలో ఉన్నప్పుడు అసెంబ్లీలో అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పాడు. చెప్పింది సరే తప్పు జరిగిందని అంటే ఒక్క మాటతో పోయేది, లెటర్ రాసి ప్రెస్ మీట్ పెట్టి ఒక రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ముఖ్యమంత్రిని ప్రశ్నించినట్టే. అది దాన్ని ప్రెస్టేజ్గా పోలీసులు తీసుకున్నారు. పోలీసులు ఎవరు? ప్రజలకు సంరక్షకులు. పోలీసులు మాదేం తప్పులేదు, మా మీదే మీరు ఇచ్చేస్తున్నారు అనేది వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మినిట్ టు మినిట్ ఈరోజు అడిగే అవకాశం ఉంది. అది ఎన్ని గంటలైనా విచారణ హాజరవ్వాల్సిందే. ఆయన కావాల్సిన కూడా సదుపాయాలు కల్పిస్తారు. ఒకవేళ లేట్ అయితే రేపు కూడా మళ్ళీ పిలిచే అవకాశం పోలీసులకు ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే వీళ్ళు ఛార్జ్షీట్లో నమోదు చేయాలి కదా, మళ్ళీ సెషన్స్ కోర్టు దాకా వచ్చేది.
అవును.
కేసు తీవ్రత రీత్యా మనిషి చనిపోయి ఉన్నారు రేవతి. కాబట్టి
కానీ అంటే ఇందులో అంత ఎక్కువ అడగడానికి ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది ఢిల్లీలో, రోజుల తరబడి కవిత గారు అటెండ్ అయ్యేవారు, మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం వరకు, రాత్రి 7 గంటల వరకు, 8 గంటల వరకు ఎంక్వైరీలు కొనసాగిన పరిస్థితి ఉంది. బట్ ఇది ఒక హ్యాపెనింగ్ ఇన్సిడెంట్, యాక్సిడెంట్ అనుకోవచ్చు, లేదా ఎవరో కూడా ఊహించని ఘటన కింద దీన్ని చూడాల్సి ఉంటుంది. కారకులు ఎవరైనా కానీ, ప్రేరకులు ఎవరైనా కానీ, ఎవరు ఊహించినటువంటి ఘటన కింద మనం చూడాల్సి ఉంటుంది. సో దీని మీద అంత ఎంక్వైరీ చేసేటువంటి అవకాశం ఏముంటుంది, ఏం ప్రశ్నలు అడగడానికి ఉంటుంది, ప్రెస్ మీట్ దీన్ని ఫోకస్ చేయొచ్చా, లేదా ఇందాక మనం అనుకున్నట్టుగా పాస్పోర్ట్ సీజ్ చేయడం, లేదా రాష్ట్రం ముఖ్యంగా హైదరాబాద్ విడిచి వెళ్లకుండా నిర్బంధించేటువంటి అవకాశం, ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా?
దేశ సరిహద్దు నేనేమంటానంటే అండి, ఇక్కడ ఒకటి రెండు తప్పులు. ప్రధానమైన తప్పు, పోలీసులు చెప్పినప్పుడు ఆ యొక్క థియేటర్ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అలలా. రెండు, తొక్కిసలాట జరిగి మనిషి ఆల్రెడీ చనిపోయినప్పుడు, ఇంకొక వాళ్ళ బిడ్డ చావుబతుకులో ఉన్నప్పుడు చెప్పినా వినకుండా అభివాదం చేయటం రెండో తప్పు. ఇవన్నీ కూడా తెలిసి కూడా తెలియనట్టుగా నటించడం కావచ్చు, సినిమాలో నటన కాదు కదా, నిజ జీవితంలో ఇప్పుడు మీరు అన్నట్టు ఇదంతా పుష్ప 3 లాగా ఉంది ఈ సన్నివేశాలు, ఈ సన్నివేశం అది
అవును అవును. అవును. థియేటర్లో పుష్ప 2 ఆడుతుంటే బయట పుష్ప 3 ఆడుతుంది.
బయట 3 కనపడుతుంది ఈ సన్నివేశాలు అట్లనే కనపడుతుంది పోలీసులు విచారించడం అన్నీ కూడా. ఈ సిస్టమేటిక్గా ఈ వేలో ఆయన నాకేమీ తెలియదు అని చెప్పి పోలీసుల మీద ఆ నెపం నెట్టడం అనేది అక్కడే చాలా సీరియస్గా తీసుకున్నారు ఇక్కడ.
అవును.
అంటే ముఖ్యమంత్రి తప్పు చెప్తాడా, పోలీసు యంత్రాంగం తప్పు చెప్తుందా, పౌర సమాజం ప్రత్యక్ష సాక్షులు తప్పు చెప్తారా? చివరికి కళ్ళమట్టి నీళ్ళు పెట్టుకున్న రాజు నాయక్ చివరి వరకు ప్రయత్నం చేశాను సార్, రేవతి ఇప్పుడు కూడా 15 రోజుల నుంచి నాకు నిద్ర పట్టలేదు, నా కళ్ళ ముందే చనిపోయింది ఆ బిడ్డ, ఆసుపత్రి వాళ్ళు కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు.
అవును
వాళ్ళు కూడా హ్యూమన్ బీయింగ్ కదా సార్, వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చే పోలీస్ డ్రెస్ వేస్తారు కానీ కాకి హృదయం ఉంటుంది కదా సార్, హృదయం చెలించినట్టుగా ఆయన మాట్లాడు.
అవును. కాకి వెనక హృదయం ఉంటుందని చెప్తారు కదా,
ఇవన్నీ రీత్యా ఈయన ఏంటంటే బ్లండర్ మిస్టేక్ ఎక్కడ చేశాడంటే, తప్పు జరిగింది ఇంక వెళ్ళిపోండి, ఇంకెక్కువ ప్రాణ నష్టం కలగకూడదని వాళ్ళు అడిగినప్పుడు వెళ్ళకపోవటం, అక్కడే ఉండటం చాలా బ్లండర్, అక్కడే సమస్య.
అక్కడే సమస్య.
సరే వినకుండా నాకెవరు పోలీసులు చెప్పలేదు అని చెప్పి అని ఇది చేయటం అనేది రెండో తప్పు.
కానీ ఇంకొక డౌట్ కూడా ఉంది. ఇప్పుడు అల్లు అర్జున్ అంటే సరే ఆయన ఏదో ఇమ్మెచ్యూరిటీతో ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ హడావుడి చేశాడు అనుకోవచ్చు. పోలీసులు కూడా కేసు ఎంక్వైరీ జరుగుతుంది, విచారణ ముఖ్యంగా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఈ ఎవిడెన్సెస్, సాక్ష్యాలు ఇవన్నీ సహజంగా కోర్టులో ప్రవేశపెడతారు. ప్రజల ముందర ఎందుకు పెట్టారు దీనిలో?
ఫస్ట్ టైం ఎందుకు వచ్చింది ఈ అవకాశం ఇచ్చింది అల్లు అర్జున్ గారే. అంటే ప్రజలు రక్షించాలని పోలీసులు ఎంతవరకు అంతవరకే చూపించారు, ఇంకా చూపించని చాలా ఉంటాయి.
ఓకే,
కోర్టు వరకే సీక్రెట్గా ఇస్తారు కవర్లో, ఏంది విత్ ఎవిడెన్స్ సార్. వీరు 10,000 వీడియోలు వీళ్ళు చెక్ చేశారంటే ఎన్ని రోజులు?
స్క్రూటినీ చేశారండి.
ఈ రోజుకి సార్ 20 రోజులు సార్. ఈ 4వ తారీఖు ఈ షో పడింది, ఇది 24, రేపు క్రిస్మస్.
అవును, 24.
20 రోజుల నుంచి వాళ్ళు యంత్రాంగం, వాళ్ళు ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు బిడ్డలు ఉంటారు. అనేక ఆరోపణలు పోలీసుల మీద చేసినప్పుడు, ముఖ్యమంత్రి చేసినప్పుడు వాళ్ళు సీరియస్గా తీసుకుంటారు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే 10,000 వీడియోలు చూడటం ఒక ఎత్తు అయితే, విచారించేసి విచారణ దశలో ఏవి చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, పోలీస్ యంత్రాంగం మీద ఆరోపణ చేసినప్పుడు అంతవరకే చెప్పారు తప్పితే ఎక్కడ కూడా వాళ్ళు కోర్టుని విభేదించినట్టుగా చూపించలే. విచారణ నిమిత్తం పిలిచారు. పిలిచిన తర్వాత ఇంకా మిగతా సాక్ష్యాలు ఇంకా ఉంటాయి, వాళ్ళు పూర్తిగా రివీల్ చేయరు. ఎందుకంటే కోర్టు పరిధి వరకే వాళ్ళు ఎవరైస్తారు, వాళ్ళకి కూడా తెలుసు కదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఎవరైనా మన కోర్టు ముందు ఎవరైనా ఒకటే అనేది వాళ్ళకి తెలుసు కదా.
అవును అవును.
కాబట్టి వాళ్ళ యంత్రాంగం మొత్తం సమాయత్తమైంది, వాళ్ళు క్వశ్చన్స్ సిద్ధం చేసుకున్నారు. ఈయన కూడా అశోక్ రెడ్డి మీరు అన్నట్టు రాత్రి వాళ్ళు ఈయన కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చి ఉంటారు. తర్వాత ఏమేమి మాట్లాడా తెలుసో తెలియదో, ఇప్పుడు అక్కడ జరిగినా నేను లేదు అంటాడు, నాకు చెప్పలేదు అని అంటాడు, చెప్పింది లేదనేది సాక్ష్యాలు ఇల్లు చూపించాలి. అదే సమయంలో ఆ మూర్తికి నేను కాను,
దానికి ఎవిడెన్స్ ఏమైనా ఇవ్వగలుగుతారా? ఇప్పుడు థియేటర్ లోపల చీకటిగా ఉంటుంది, సినిమా చూస్తుంటే వీళ్ళు వెళ్ళి చెప్పారు, థియేటర్ బయట నుంచి లోపలికి వెళ్ళేవి మాత్రమే దృశ్యాలు ఇచ్చారు కానీ లోపటవి లేవు అంటున్నారు.
ఇంకా ఈ లేవు అంటున్నారు.
సో అది కోర్టు కన్సిడర్ చేయొచ్చా అక్కడ వరకు?
అక్కడ వరకు వెళ్ళింది కూడా కనపడుతుందిగా, చెప్పినట్టే ఆయన చెప్పాడుగా ప్రధాన సాక్షి.
కాదు, వీడియోని సాక్ష్యంగా పరిగణించే అవకాశం
వీడియో సాక్షిగా పరిగణ తీసుకుంటారండి, డెఫినెట్గా తీసుకుంటారు. దీంతో పాటు ఇంకేం వీడియోలు ఉన్నాయేమో అవన్నీ చూపించి ఈయనకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది చెప్పినా అని చెప్పి అవన్నీ కూడా ఛార్జ్షీట్లు నమోదు చేసే అవకాశం ఉంది. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో ఎఫ్ఐఆర్లో 105, 118/1 సెక్షన్స్ పెట్టారు. దాని తీవ్రత దృష్ట్యా ఈయనకి చంచల్గూడ జైలు ఆ రోజు వెళ్ళాడు. ఇప్పుడు ఇంటీరియర్ బెయిల్ మీద వచ్చాడు, పూర్తికాలం బెయిల్ రాలా. ఇది విచారణ జరుగుతున్న దశలో ఉంది. విచారణకు సహకరించాల్సిన బాధ్యత హీరో అయిన అల్లు అర్జున్కి, వాళ్ళు ఎప్పుడు ఎవరికైనా ఒకటే.
ఎవరికైనా.
కాబట్టి పోలీసులు విచారిస్తారు. విచారించే దశలో వాళ్ళు ఆయన అరెస్ట్ చేసే అవకాశం లేదు, కానీ ఆయన చెప్పినవన్నీ కూడా నమోదు చేసుకుంటారు. వాళ్ళు సాటిస్ఫై కాకపోతే మళ్ళీ పిలిచే అవకాశం ఉంటుందన్నమాట.
Right, thank you Chandra Srinivas గారు విశ్లేషణ అందించినందుకు. ఇది అల్లు అర్జున్ పాస్పోర్ట్ సీజ్ చేసే అవకాశం ఉండొచ్చు, ఆయన హైదరాబాద్ విడిచి వెళ్లకుండా నిర్బంధించేటువంటి ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినా కానీ కేసు విషయంలో అల్లు అర్జున్ ఆల్రెడీ బెయిల్ పైన, ఇంటరిమ్ బెయిల్ పైన ఉండి ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఒక పెద్ద దోషంగా కనిపిస్తుంది మొత్తం వ్యవహారంలో. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది, పోలీసు యంత్రాంగం సీరియస్గా ఉంది. కాబట్టి విచారణ నిమిత్తం ఒక రోజు పిలుస్తారా, 2 రోజులు పిలుస్తారా, పోలీసులకి అల్లు అర్జున్ సహకరించే విధానంపైనే మొత్తం వ్యవహారం ఆధారపడి ఉంటుందని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.